హాయ్, నా పేరు మదనమోహన్ రెడ్డి, అనగందుటి గ్రామం, గుత్తి మండలం, అనంతపూర్ జిల్లా. Present Avinash Pottipadu YouTube channel అనే అతను నా దగ్గరికి వచ్చాడు. సో ఆయనకి నా దగ్గర ఉన్న పశువుల గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పి అడిగాడు. సో నేను ఓకే అని చెప్పాను. మన దగ్గర అయితే ప్రజెంట్ ముర్రా జాతికి చెందిన అనిమల్స్ 4 ఉన్నాయి. 1 2 3 4. ఇవి వచ్చేసి పొద్దున్నే 4 లీటర్లు, సాయంత్రం 3 లీటర్లు, 3 3.5 లీటర్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది సేమ్ యాజ్ it ఈస్గా ఇది కూడా అంతనే, ఇది కూడా ముర్రా జాతికి సంబంధించింది. ఇది కూడా సేమ్ లీటర్స్ 4 లీటర్స్ 3.5 ఇస్తూ ఉంది. ఇది రీసెంట్గానే ఈనింది, 3 డేస్ అయింది. 3 డేస్ బ్యాక్ ఈనడం జరిగింది. సో ఇది కూడా ఇది ఎంత ఇస్తుంది అనేది ఒక క్లారిటీ లేదు, చూద్దాం నెక్స్ట్ ఫ్యూ డేస్లో మనకు అది తెలిసిపోతుంది. ఇంకోటి వచ్చేసి ఇది దగ్గరలో డెలివరీ అవ్వడానికి ఒక 3-4 డేస్, మేబీ 3-4 డేస్లో మనకు డెలివరీ అవ్వడానికి రెడీగా ఉంది. ఇది కూడా ముర్రా జాతికి సంబంధించింది. నెక్స్ట్ ఈ ఆవు కూడా జెర్సీ టైపు. ఈ ఆవు ఆల్మోస్ట్ 4 మంత్స్ బ్యాక్ డెలివరీ అవ్వడం జరిగింది. బట్ మనకి దురదృష్టం చేత మన దూడ అయితే చనిపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా పాలు బాగా ఇస్తూ ఉంది. మార్నింగ్ 6 లీటర్స్, ఈవినింగ్ 5 లీటర్స్ కూడా, 5 లీటర్స్ కూడా మనకి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఓవరాల్గా మనకి ఇప్పుడు ఈ ప్రజెంట్ ఈ మూడింటి నుంచే అరౌండ్ 30,000 వరకు మనకి అమౌంట్ ఎర్న్ అవుతూ ఉంది. నెక్స్ట్ ఈ రెండింటివి కూడా యాడ్ అయినప్పటికీ మనకు ఆల్మోస్ట్ 99% 45,000 వరకు మనం డబ్బులు అయితే ఎర్న్ చేయవచ్చు. వాటిలో మనకు ఒకవేళ 5,000 to 10,000 amount ఖర్చు అయిపోయినప్పటికీ కూడా ఒక 30,000 వరకు మనకు 30-35 వరకు మనకు అమౌంట్ అయితే మిగిలిన లాభదాయకంగా అయితే ఉంటుంది. ఓవరాల్గా ఈ 4 నేను టోటల్గా ఒకరి దగ్గరే కొన్నాను. 2,90,000 వరకు ఖర్చు అయిపోయింది ఇక్కడికి వచ్చే వరకు. ఇది వచ్చేసి 87,000 పడింది ఆవు. ఓకే, ధన్యవాదాలు.